ఏలేశ్వరం మండలం మర్రివీడుకు చెందిన గంగపుత్రులు మత్స్యకార సంఘం సభ్యులు ఏలేశ్వరం మత్స్యశాఖ అధికారి రాజేంద్రపై అసహనం వ్యక్తం చేశారు. రాజేంద్ర తమపై వివక్ష చూపుతున్నారని ఆరోపించారు. రాజేంద్రపై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. తమ గ్రామంలో చేపట్టాల్సిన కార్యక్రమాన్ని తమ సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని వేరొక ప్రాంతానికి మార్చారని ఆరోపించారు. లైసెన్స్ జారీ విషయంలో జాప్యం చేస్తున్నారంటూ ఆరోపించారు. తమ సమస్యలను ఉన్నతాధికారులు వెంటనే పరిష్కరించాలని మీడియాను ఆశ్రయించారు. దీనిపై రాజేంద్రన్ వివరణ కోరగా మత్స్యశాఖ ఆదేశానుసారం ప్రతి అంశంలో నియమ నిబంధనలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నామని తెలిపారు. లైసెన్స్ విషయానికి వస్తే మత్స్యకారులు వేటలో ఉపయోగించే వల పరిమాణాన్ని పలు అంశాల అనుగుణంగా లైసెన్స్ ఫీజు అనేది ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు 18 లైసెన్స్ మాత్రమే జారీ చేశామని, ఇంకా ఎవరికీ లైసెన్స్ జారీ చేయలేదని ఆయన మీడియాతో తెలిపారు.
చెప్పండి, మీరు రాజేంద్ర గారిని.
డిపార్ట్మెంట్ అయినా సంబంధించిన అయినా చాలా చేపలు
ఈ లైసెన్సులు అయితే ఈ గోదావరిలో కూడా ఉందండి లైసెన్స్, నర్సీపట్నంలో ఉంది. అన్ని విధాల అన్ని రకాలుగా మా మత్స్యకారులు లైసెన్సులు తీసుకుంటున్నారండి. కనీసం ఏటలకు వెళ్తున్నారండి. ఏటలకు వెళ్తే 10 నెలలు ఏట కాకుండా 12 నెలలు ఏట చేసుకుంటున్నారు ఎక్కడైనా సరే. మాకైతే ఏట నిషేధం అని 2 నెలలు ఖచ్చితంగా ఏట ఆఫ్ చేసేస్తున్నారండి. జూన్, ఆగస్టు, జూన్, జూలై, ఆగస్ట్ నెల 2 నెలలు కూడా మేము ఒడ్డున ఉంటున్నామండి. మా పిల్లలతో సైతం మేము అందరూ కుటుంబ సమేతంగా ఇళ్ళ దగ్గరే ఉంటున్నాం. మరి ఆ 2 నెలలు కూడా ఏట లేదు, ఏట ఉండలేదండి. మరి ఆ 2 నెలలు కూడా ఏట ఇప్పించేలాగా మీరు అందరూ సహాయం చేయాలండి. మరి దీని విషయం అయితే మేమైతే ఆ 2 నెలలు ఏటకు లేక మేము ఏట చేపలు తెస్తే అన్న 2 కేజీలు 3 కేజీలు చేపలు తెస్తే మా ఆడవాళ్ళు వెళ్ళి ఆ చేపల వ్యాపారం నిమిత్తం వెళ్ళి అమ్ముకుంటారండి. ఆ విషయం గురించి మేము కుటుంబ సమేతంగా ఇళ్ళకాడే ఉంటున్నాము. మాకైతే ఏ కుల వృత్తి రాదండి. మేము చేపల వేట మీదే మేము బ్రతుకుతున్నాం. మా ఆడవాళ్ళు కానీ మా పిల్లలు కానీ మేము కానీ చేపల విషయమే మేము అలాగ బతుకుతున్నామండి. చేపలు అమ్ముకుని జీవిస్తున్నాం. మరి ఆ చేపల వేట నిషేధం కూడా మాకు జరగకుండా, వేట నిషేధం అమలు చేయకుండా మామూలుగా యథావిధిగా ఏట చేసుకునేలాగా మీరు అందరూ సహాయం చేయాలని కోరుతున్నామండి.
డిపార్ట్మెంట్ అయినా సంబంధించిన అయినా చాలా చేపలు వేయడం జరిగింది అక్కడ.
చెప్పండి, మీరు రాజేంద్ర గారిని మీరు
ఏలేశ్వరం మండలం మర్రివీడు కంబాలపాలెం మత్స్యకారులందరూ సమస్యలు కూడా రకరకాల వర్క్ ఇన్స్పెక్టర్ అదే ఈ ప్రాజెక్ట్ మీద ఇన్స్పెక్టర్ రాజేంద్ర అనే వ్యక్తికి ఈ యొక్క జలాల యొక్క సమస్యలన్నీ కూడా రకరకాలుగా సమస్యలు ఇబ్బంది పెడుతున్నాడు ఆయన. అతని జీవం ఉన్నా లేకపోయినా రకరకాలు ఇవి ఉన్నాయంటూ 100 రూపాయలు కట్టించవలసింది 1000 రూపాయలు కట్టిస్తూ రకరకాల ఇబ్బందులు జలాలందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇది దీనికి ఈ పిల్ల మత్స్యకారులు వీళ్ళందరూ కూడా పిల్లలు వేయాలని చెప్పి ప్రాజెక్టులో మీ మర్రివీడికి వేస్తామని చెప్పి కంబాలపాలెంలో వేస్తాం, మీరు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోండి, మీరు అందరికీ నా అందరికీ చెప్పుకోండి అని చెప్పి కంబాలపాలెంలో పిల్లలు వేయకుండా జేఎన్వరంని అప్పటికప్పుడు నైట్ నైట్ మార్చేసి మేమందరూ ప్రశ్నిస్తాం, అతను అన్నీ మేము అడుగుతాం, ఇవన్నీ అడిగితే ఇవన్నీ నా బండారం అంతా బయటపడిపోద్దన్న ఉద్దేశంతో ఎక్కడో ఉన్న రమణీపేట నుంచి ఉన్న మత్స్యకారులను పిలిపించి ఇక్కడ ఏర్పాటు చేసి తూతు మంత్రంగా అధికారుల దగ్గర మెప్పి పొందేటట్టుగా ఇక్కడ మీటింగ్ తాత్కాలికంగా ఏర్పాటు చేసి అక్కడ ఏదో తూతు మంత్రం కింద మంత్రం కింద పిల్లలు ఇక్కడ ఏర్పాటు గబగబా వేయించేసి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి సమాధానం చెప్పకుండా, గ్రామ పెద్దలకు సమాధానం చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి అనుకుంటూ పారిపోతున్నాడు. ఆపి అడిగితే సమాధానం చెప్పట్లేదు. అతను ఈ జలాలందరూ కూడా దగ్గర కూడా మొత్తం డబ్బుల రూపంలో అయితేనే ఇంకో రూపంలో అయితేనే ఇది వేటాడకూడదు, అది వేటాడకూడదు, ఈ బోటు తిరగకూడదు, అది తిరగకూడదు, ఇది కూడా తిరగకూడదు అని చెప్పి మొత్తం అంతా కూడా వ్యవస్థనంతా కూడా ఒక అతని గ్రిప్పులో పెట్టుకుని ఎవరు చెప్పినా గతంలో ఈ జలాలు సార్ ఈ మత్స్యకారులందరికీ కూడా ఇలా జరుగుతుందండి అని మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఆవిడ కూడా ఆ జలాల దృష్టికి వెళ్ళకండి అని చెప్పింది. చెప్పినా సరే ఆ ఎమ్మెల్యే గారి మాట కూడా లెక్క చేయకుండా, మండలం వాళ్ళ నాయకులు కూడా మాట లెక్క చేయకుండా, నాకు ఎవరు చెప్పినా మీరు రికమెండేషన్ చేస్తే మీరు ఫోన్ చేయించారంటే మేము మరి ఇంకొక ఫోన్ నా దగ్గరకు వచ్చిందంటే మీకు పని చేసేది కూడా చేయనని చెప్పి వీళ్ళని కూడా డిమాండ్ చేసి చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు రాజేంద్ర అనే వ్యక్తి. ఆ వ్యక్తి మీద
నమస్కారం అండి, మాది మర్రివీడు. సాయంత్రం 6-7 అయ్యే టైంకి అక్కడికి వస్తాం ప్రోగ్రాం అన్న ప్రోగ్రాన్ని మరి ఏ టైంలో ఎలా మార్చారో తెలియదండి. ఈ చేపల ప్రోగ్రాం అయితే మళ్ళీ అన్నవరంకి మార్పిడి జరిగిపోయిందండి. ఈ జరిగిపోయిన ప్రోగ్రాం అయితేనే మొత్తం చేపల విడుదలైతే ఐదు లారీలు చేపలు విడుదల చేశారండి. ఆ విడుదల చేసిన కార్యక్రమం మా మర్రివీడు పంచాయతీ మర్రివీడు సొసైటీలో పెట్టకుండా మరి ఏవేవి సొసైటీలు వచ్చి పోసారో తెలియదు కానీ అన్నవరంలో పోసారండి. పోసేసాక ఈ విషయం అడగడానికే మేము అన్నవరం నుంచి మేము అన్నవరం సొసైటీ అన్నవరం రోడ్డు కాడికి వచ్చామండి. వస్తే రాజేంద్ర గారిని ఇన్స్పెక్టర్, మా సొసైటీ ఇన్స్పెక్టర్ని అడిగామండి. ఇలాగని ఏంటి మాకు ఏంటి సొసైటీ ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ మత్స్యకారులకు మాకు చేపలు విడుదల చేయాలని మీరు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు కదా, మళ్ళీ ఏం మార్చేశారంటే దానికి సమాధానం చెప్పకుండా ఆయన మాతో మాట్లాడకుండా ఆయన ఇష్టానుసారంగా మమ్మల్ని ఇక్కడ ఆఫ్ చేసేసి ఆయన ఇష్టానుసారంగా వెళ్ళిపోయారండి. మరి.